హాయ్ ఫ్రెండ్స్, సప్త శనివారాల వ్రతం రెండవ శనివారం వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పూజించుకున్నాను. సాయం సంధ్య వేళ పిండి దీపాలను అన్నీ తీసేసి ఆవుకు పెట్టేశామండి. లేదా చెట్ల కుండీల్లో ఉన్న పిండిని బాగా కలిపేసి వేసేయవచ్చు. సాయంత్రం దీపారాధన చేసుకోవాలి. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద భక్తులవాడ అనాథరక్షక. సాయంత్రం నేను వెంకటేశ్వర స్వామికి ప్రసాదంగా శ్రీనివాస మంగాపురం టెంపుల్కి వెళ్ళేసి వచ్చానండి. అక్కడి నుంచి స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డు, అప్పం తీసుకొచ్చి నైవేద్యంగా సమర్పిస్తున్నాను. వ్రతం చేసుకున్నప్పుడు వీలుంటే గుడికి వెళ్ళేసి వస్తే మంచిదండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నీ కృపా కటాక్షాలు మా పైన ఉండేటట్టు దీవించు తల్లి. ఓం నమో వెంకటేశాయ.